శివదూతి శివుని వద్ద పంపిన దూతిక. సాధనలో అమ్మవారు అనుసరించిన మార్గాన్నే తన భక్తులు కూడా అనుసరించేలా చేయడం కోసం ముందుగా శివభక్తిని వారిలో కలుగచేస్తుంది. ఆ శివభక్తితో భక్తులు ముందుగా శివుని సాన్నిధ్యాన్ని, తత్ఫలితంగా ముక్తిని పొందుతారు. వెన్నెముకలోని ప్రధాన నాడులలో పింగళానాడి ఆరోహణాత్మక జీవ ప్రజ్ఞను సూచిస్తుంది. ఇది సూర్యాత్మకం. స్థూలం నుండి సూక్ష్మానికి సూచించే మార్గాన్ననుసరించి ఉంటుంది. మూలాధారం వద్ద ఉండే కుండలిని శక్తి సహస్రారంలో ఉండే శివుని చేరే సాధన ఈ పింగళనాడి ద్వారానే జరుగుతుంది. అలాగే భక్తునిలో శివపరాభక్తి ఈ స్థితిని చేకూరుస్తుంది. ఈ శివపరమైన భక్తిని శివదూతి నామంతో సంకేతించారు. ఈ శివదూతి నామం మొదలు సూక్ష్మరూపిణి నామం దాకా ఉండే నామాలలో ఉత్తమోత్తమమైన శివదూతి విద్య గురించి చెప్పబడుతుంది.